శనివారం రోజు 1:45కి ఫోన్ వచ్చింది. నా పక్క నుంచి నైబర్స్ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి చూస్తే రోడ్డు దగ్గర ఉన్న నీళ్లు ఒక 2-3 నిమిషాలలో నా కరెక్ట్ నడుము వరకు వచ్చేసినాయి. అసలు మేము చదువుకోవడానికి కూడా ఏమీ లేదు. ప్రతిదీ నేను టైలరింగ్ చేస్తా, 1,00,000 రూపాయల కంప్యూటర్ మిషన్ ఉంది. ప్రతిది నాదని కాదు, ప్రతి వాళ్ళ సమస్య కూడా అదే. ప్రతి వస్తువు సుందరయ్య నగర్లో అందరూ మధ్య తరగతి కుటుంబం అండి. ప్రతి ఒక్కరిది మధ్య తరగతి కుటుంబం. అందరూ రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కష్టపడ్డ సొమ్ము ఎవరిది కూడా. అట్లా కష్టపడ్డ సొమ్ము ఒక్కటి కాదు, కింద సబ్బు కొనుక్కోవాలన్నా రూపాయి అండి. ఆ రూపాయి ఎట్లా కష్టపడితేనే వస్తది. అట్లాంటి కొన్ని వేల లక్షల్లో వచ్చిన నష్టాలు అవన్నీ ఎవరు తీరుస్తారు? నైట్ 2 గంటల వరకు సింగరేణి వాళ్ళు, పక్కా సింగరేణి వాళ్ళు. ఇది ఏంటి అంటే పక్కా ఇది. ఎందుకు అంటే సడన్ గా అది వర్షం నీరైతే ఇంత రాదు, ఎందుకంటే మాకు తెలుసు, ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం, మాకు తెలుసు.
అధికారులందరికీ తెలుసు ఈ విషయం వస్తుందని, వరద వదులుతారని పోలీస్ డిపార్ట్మెంట్కి కంపల్సరీ తెలుసు. పక్కా ఇది ఇన్ఫర్మేషన్
కానీ సడన్ గా వచ్చినది జిఎం ఆఫీస్ నుంచి, సింగరేణి నుంచే వచ్చినాయి.
ఉట్టిదే, సడన్ లేదేం లేదు. 10 గంటలకు పోలీసులు రోడ్డు మీద ఉన్నారు.
సీఎం అక్కడ నుంచే వచ్చినాయి, సింగరేణి నుంచే వచ్చినాయి. అది కూడా వాళ్ళ సేఫ్ సైడ్ ఏంటి, వాళ్ళ కోట్ల మిషన్లు ఏ అయితే ఉన్నాయో అవి ఆగం కాకుండా వాళ్ళ సేఫ్ సైడ్ కోసం ఈ జనాలు ఏ వరదలో కలిసిపోయినా ఏ గంగలో కలిసిపోయినా వాళ్ళకు సంబంధం లేదు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ సేఫ్ సైడ్ చూసుకోవాలి. అలా చూసుకొని ఉదయసారి నైట్ నైట్ పగలైనా ఏదో ఒక బాధపడతాం, ఎవరినో ఒకరు పిలుస్తాం, వస్తారు, సాయం చేస్తారు. కానీ ఎవరూ లేరు. నైట్ నైట్ నిద్ర టైంలో ఎవరికి ఎవరు వస్తారు? మా ఆయన పక్కన వాళ్ళది వాషింగ్ మిషన్ పట్టడానికి వెళ్తే మా ఆయన వచ్చేసరికల్లా నాకు నడుము వరకు వచ్చేసింది. మా వాషింగ్ మిషన్ తడిసిపోయింది, ఫ్రిడ్జ్ తడిసిపోయింది, ప్రతిదీ అందరి ఇంట్లో కూడా, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇదే జరిగింది. ఒకళ్ళ ఇంట్లో జరిగింది, ఒకళ్ళ ఇంట్లో జరగలేదు అని కాదు, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇదే జరిగింది. ఇది మా ఆవేదన. ఇప్పుడు మీరన్నా ఈ 10 రోజులకైనా మీకు కన్ను చూపించారు, జస్ట్ మీరు చూడడానికైనా వచ్చారు, 10 రోజులకైనా వచ్చారు. ఆ రోజు కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా రాజకీయ పార్టీ నాయకుడే కానీ ఎవరిని విమర్శించడానికైతే కాదండి, ఏ పార్టీ అది అని విమర్శించడానికైతే కాదు. మా బాధ అని చెప్తున్నాం అంతే, మా బాధ కోసమే చెప్తున్నాం. ఒక్కరు కూడా రాలేదు. అసలు మంచినీళ్ళు తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు, తినడానికి తిండి లేదు, ఎవరు కూడా రాలేదు. ఎందుకండి ఏం చేస్తున్నారు?
దీనికి బాధ్యులు ఎవరంటారు?
సింగరేణి అండి, పక్కా సింగరేణి. ప్లస్ మేము ఇంకోటి ఏంటి అంటే మేము అనుకున్నది ఏంటి అంటే జిఎం ఆఫీస్కి వెళ్ళి మాట్లాడాలి, మా నష్టపరిహారం కావాలని మేము కోరుకోవాలనుకున్నాం.
మీరే ఏం కోరుకుంటారు? ఏం కోరుకుంటారు?
కానీ ఈ రోజు కూడా మా ఇల్లులు కడుక్కోవడం, శుభ్రం చేసుకోవడం ఇదే సరిపోతుంది మాకు. మాకు అసలు టైం కూడా లేదు. జరాలు అలసిపోయి రుద్ది రుద్ది కడిగి జరాలు వచ్చినాయి. జరాలు వచ్చి హాస్పిటల్ చుట్టూ తిరగడం అవుతుంది. ఇప్పుడు మాట్లాడడానికి కూడా షేక్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే జ్వరంతో ఉండడం వల్ల. కానీ మా ఆవేదనతో ఆటోమేటిక్ వచ్చేస్తున్నాయి. ఆవేదన అట్లుంది. ఖచ్చితంగా జిఎం ఆఫీస్కి వెళ్ళాలి, సింగరేణి వాళ్ళే మాకు నష్టపరిహారం చేయాలి.
ఓకే.
మేము భయపడాల్సి వస్తుంది, వర్షం అంటే భయపడాల్సి వస్తుంది, గుండెల్లో గుబులవుతుంది. ఎవరు దీని బాధ్యులు? ఎవరు? పక్కా సింగరేణి వాళ్ళండి.
సింగరేణి వాళ్ళు ఒక భాగం అయితే ఇంకొక భాగం అండి. ఇంత జరుగుతుంది, ఓట్ల టైంలో ఇంతమంది వస్తున్నారు, తిరుగుతారు, ఓట్లు అడుగుతారు, అదంటారు ఇదంటారు. కానీ ఏది ఈ 10 రోజుల నుంచి ఏ మొహం కనపడలేదు. ఈ రోజు కూడా ఏ మొహం కూడా కనపడలేదు. కొన్ని మంచిని ఇచ్చిన పాపాన పోలు. ఇంకా నిన్న కూడా జస్ట్ మా నైబర్ వాళ్ళ ఫ్రెండ్ ఏంటి భోజనం వండుకొని వచ్చారు. అరే వాళ్ళు వండుకుంటున్నారా లేదని కొంచెం మానవత్వం చూసే వాళ్ళ మానవత్వం చూపించారులే కానీ ఈ రాజకీయ నాయకులు అయితే మానవత్వం అనేది లేదండి. వాళ్ళ దగ్గర మానవత్వం అనేది లేదు. వీళ్ళు ఎటన్నా చావని, సింగరేణిలో భాగం అయితే పార్టీ నాయకులు భాగం. బ్లీచింగ్ పౌడర్ ఇంత బ్లీచింగ్ పౌడర్ అండి, ఇంత వండు, వరద పోయినాక ఇంత వండు, స్మెల్ ఎక్కడైనా కొంచెం బురదున్న వాసన, బ్లీచింగ్ పౌడర్ అడిగినా కానీ మా దగ్గర లేదు. ఇదే మాట, మా దగ్గర లేదు, మా దగ్గర లేదు, మాకు అసలు శాంక్షన్ చేయలేదు అంటున్నారు. మరి ఏం చేస్తున్నారు ఈ కోట్లన్నీ?
ఓకే.
ఏం చేస్తున్నారు? ఒక్కటండి, సుందరనగర్ మొత్తం ఒకటే కోరుకుంటానండి, ఇది అయిపోయింది. ఇలాంటిది ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు. మాకు నష్టపరిహారం ఖచ్చితంగా ఇప్పుడు కావాలి, ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు.
ఓకే, ఒకసారి మీ అందరు కలిసి అక్కడికి వెళ్ళండి సింగరేణి, మేము కూడా వస్తాం, పోదాం.
చేద్దాం అనుకుంటున్నాం మేము.